కుల సంఘాల అభివృద్ధికి మావంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని జడ్పీటీసీ మేకల రవి అన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేమునవాడ అర్బర్ మండలం అనుపురం గ్రామంలో గౌడ సంఘ మాంతర్యంలో సోమవారం గౌడ సంఘ భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు ఈ సందర్భంగా కొబ్బరికాయ కొట్టి భూమి పూజను ప్రారంభించారు అనంతరం వారు మాట్లాడుతూ ఆరు లక్షల రూపాయల నిధులతో గౌడ సంఘ భవన నిర్మాణం ప్రారంభించుకున్నామని తెలిపారు జిల్లా పరిషత్ నిధుల నుంచి మూడు లక్షలు మంజూరు చేశామని సిడిపి నిధుల నుంచి మూడు లక్షల రూపాయలను స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మంజూరు చేశారని తెలిపారు నన్ను జడ్పీటీసీ గా గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు అనుకూలంలో దాదాపు పది కులాల సంఘాల వరకు భవనాలు నిర్మించుకున్నామని మిగిలిన వాటిని కూడా త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు గౌడ సంఘ భవన నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని ఏదైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకురావాలని సూచించారు అందరం కుల సంఘ అధ్యక్షులు పెద్దోడి శ్రీనివాస్ మాట్లాడుతూ తమకు సహకరించిన జడ్పీటీసీ మేకల రవికి అలాగే ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణారావు ఉపాధ్యక్షులు చిలువేరు మల్లయ్య మాజీ అధ్యక్షులు మెరుగు శ్రీనివాస్ గౌడ్ సురేష్ గౌడ్ శ్రీహరి మెరుగు శ్రీనివాస్ మల్లయ్య ప్రజా ప్రతినిధులు ఎర్రం రాజు ఎర్రం ఆగయ్య ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అంటే ఆ కడపరే ఐ ఓకే ఒక కొడది తామరి ఇదు వేసుకుంటాం రాయేదరా ఇంజిన గ్రామ అది అంటే కోడి మాకు రాదు నాకు కొజే తీద్దుతరా వాలిబ్రో

భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్పీటీస్ గారికి మాజీ సర్పంచ్లకు మాజీ ఉప సర్పంచ్లకు వార్డ్ మెంబర్లకు మరియు వివిధ కుల సంఘాల ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు మాకు గత ఐదు ఐదు పది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ సపోర్ట్ చేసేందుకు వారికి ఎల్లవేళలా మా సంఘం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము సరే ఇంతకుముందు కూడా మాకు సాయం చేసిన జెడ్పీటీస్ గారికి మాకు ఒక రెండు ఎకరాలు కేటాయించి అందులో చెట్లు పెట్టుకోవడానికి సహకరించే వారికి అలాగే ఇక్కడ భూమి కేటాయించిన మా తాజా సర్పంచ్ గారికి బోర్లే ప్రతి ఒక్కరికి కూడా మా మా ఎమ్మెల్యే గారికి కూడా మొన్ననే ఆయన గెలిచిన తర్వాత మూడు లక్షలు నిధులు కేటాయించిన ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకు ప్ర పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం థ్యాంక్ యూ ఈ సంఘాని కోసం జిల్లా పరిషత్ నుండి మూడు లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది అలాగే మొన్ననే గెలిచిన ఎమ్మెల్యే గారు మూడు లక్షల నిధులు కూడా సిడిపి నుంచి పెట్టడం జరిగింది ఆరు లక్షలతోని ఈ కమ్యూనిటీ వాళ్ళకు ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకొని త్వరలోనే ఈ కమ్యూనిటీ భవనాన్ని కంప్లీట్ చేయవలసిందిగా మిగతా ఏమన్నా అవసరాలు ఉంటే కూడా చేస్తామని చెప్తూ ఈ ఐదు సంవత్సరాలలో గడిచిన నాకు జెడ్పీసీ జెడ్పీటీసీగా అవకాశం కల్పించిన ఈ ప్రాంతానికి అనేక కుల సంఘాలు సంఘాలైతేనేవి దాదాపు మన గ్రామానికి అయితే ఒక పది కుల సంఘాలకు ఇప్పటికే ఇవ్వడం జరిగింది ఇంకొక మూడు నాలుగు కుల సంఘాలకు మాత్రం బాకీ ఉంది దాదాపు వీలైతే ఆ ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి ఆహ్వానిచ్చిన గౌడ సోదరులందరికీ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తున్నాం